కాంతం ఏడి వేరే? నేను పొలం కాడికి పోయి వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేరు. ముగ్గురికి ముగ్గురు ఏడికి పోయేస్తారే?
ఏడికెక్కడయ్యా, ఈ హాస్పిటల్ దాకా పోయేస్తాను.
అయ్యో, హాస్పిటల్కి ఎందుకు వేరే కాంతం? ఏమైంది?
ఏమైందా? ఏమైందో చెప్పాలా? చెప్పాలా? ఏంటంటే నీ కోడలు నీళ్లు పోసుకున్నదయ్యా. ఇక మన ఇంట్లోకి మనవడో మనవరాలో రాబోతాంది. చింకి చక్క చింకి చక్క, నా కోడలు నీళ్లు పోసుకున్నది. ఏ చింకి చక్క చింకి చక్క, మా మల్లిక ప్రెగ్నెంట్ అయ్యింది. ఏ చింకి చక్క ఏ చింకి చక్క.
ఏందే కాంతు, నిజంగా నువ్వు చెప్పేది? మన కోడలు నీళ్ళు పోసుకున్నదా? అబ్బా, ఎంత చల్లటి కబురు చెప్పినవే.
అవునయ్యా అవును, మన కోడలు నీళ్లు పోసుకున్నది. మన కోడలికి ఇప్పుడు రెండేళ్ళట డాక్టర్ చెప్పిండు.
అవునా మల్లిక, డాక్టర్ ఏమన్నాడు? లోపలున్నోళ్ళు మంచిగా ఉన్నారట్నా?
అవును మావయ్య, ఇప్పుడు డాక్టర్ రెండు నెలలు అని చెప్పిండు. బేబీ హార్ట్ బీట్ మంచిగా ఉందన్నాడు.
అట్లనా మల్లిక, సరేతి, అంత మంచిగా ఉంటే అయిపోయా.
ఒరే ప్రసాద్, నువ్వు ఒక స్వీట్ డబ్బా తీసుకురా పోరా. ఇక నా కోడలు ప్రెగ్నెంట్ అయిందని ఇంటి దగ్గర వాళ్ళందరికీ చెప్పాలి, స్వీట్లు పంచాలి, పో పో.
కాంతం, నీ కొంచెమన్నా బుద్ధున్నా అదే గిసొంటి ముచ్చట నలుగురికి చెప్తే ఎట్లుంటది? ఎవరికన్నా ఎసంటిదో కంజిట్టి అసలే మంచిది కాదు. నలుగురికి తెలిస్తే ఏమన్నా అయితే ఎట్లుంటది? మంచవు చెడవు. ఇప్పుడే ఎవరికి ముచ్చట చెప్పకు.
అయ్యో అవునయ్యా, నువ్వు చెప్పింది కూడా నిజమే, నేను మర్చిపోయినా. నా మతి మండ. చెప్ప చెప్ప ఎవరు చెప్ప.
అయ్యో, దీని కోడలు నీళ్ళు పోసుకున్నదని ఆగనే ఆగుతలేదు ఇక. అవునే కాంతం, నీ కోడలు నీళ్ళు పోసుకున్నాదే ఏమో బాగా సంబరపడతాను.
ఇవ్వరాక మేము మాట్లాడుకునేది వినలేదా నేవా? మళ్ళీ ఇప్పుడు అడుగుతాను. నీ మనవరాలు నీళ్ళు పోసుకున్నది ఇప్పుడు రెండు నెలలట. ఇక నీకు బుల్లి ముని మనవరాలు ముని మనవడు వస్తాడు, మంచిగా నీతో ఆడుకుంటాడే ఇక.
సరే పట్టు. అవునే మల్లిక, నీళ్ళు పోసుకున్నట్టు కాదు, మనవాడు మనవనిదే అంశాన్ని కాపాడాలి ఏమనుకుంటానవో. మనకు మగవాడత్తే అంశం నిలబడుతుంది, నీకు ముందుగానే చెప్తానా.
ఆ సరేనానమ్మా. అవ్వ, నీకు తలకాయ పనిచేస్తానా అనే కొంచెమన్నా? ఏం మాట్లాడతావో ఏమో నాకైతే అర్థం కాదు. నా కోడలు పోసుకోక పోసుకోక నీళ్ళు పోసుకుంటే మనవడే కావాలి మనవరాలే కావాలంటే అది గిట్లా చేసి లోపల పెట్టుకుంటుందా అని ఎవరత్తేంది? ఇవాళ రేపు కాక ఒక్కొక్కరు ఏడతారు. ఇంకా మన అదృష్టం మన కోడలు తొందర నీళ్ళు పోసుకున్నది.
ఆ ఇక నీ కోడలే పోసుకునేది పట్టు ఇక నీళ్ళు. లోకం మీద ఎవరు పోసుకోలేదు, ఎవరిని అనలేదు.
ఓ అత్త, నువ్వు సపడేకుండు. ఎప్పుడు చూసినా అవ్వా బిడ్డలు లొల్లి పెట్టుకుంటూనే ఉంటారు. ఆనే కాంతం, మరి ఈ ముచ్చట మనం ఏ పురాలకి చెప్పినావా అనే?
అయ్యో చెప్పలేదయ్యా ఇంకా.
మీ ఇప్పుడైనా హాస్పిటల్ నుంచి వచ్చింది. చెప్తా చెప్తా, ఫోన్ చేసి చెప్తా. మల్లిక, నువ్వు పోయి రెస్ట్ తీసుకోపోవే, నేను నీకు తినడానికి ఏమైనా చేసుకొత్తా. నువ్వెందుకత్తమ్మా, నేనే ఏదో ఒకటి చేసుకొని తింటా. అబ్బో పుల్లా అద్దే, నువ్వు ఈ ఆట నుంచి ఏ పని చేయొద్దు. ఈ ఆట నుంచి నువ్వు ఇటున్న పుల్లాట పెట్టద్దే మల్లిక. నీకేం కావాలన్నా నేనే చేసుకొత్తా. ఇక నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటా. నీకేమైనా కావాలంటే మీ నానమ్మ కూడా చేసిత్తది. ఆనే అవ్వ, ఇప్పటి నుండి నీ మనవరాలకు నువ్వు కూడా సాయం చెయ్యే.
అబ్బా నాతో నేడైతే కాంతం, నాకు చేత కాకనే ఓ మూల కూడా ఎడతానా. ఇప్పుడే వాళ్ళు చేసి పెడితే నేను తింటానా? అబ్బో నాతో కాదే, కావాలంటే తన అవ్వ ఉంది కదా, తన అవ్వ రమ్మని చేసుకోమాను. నేనైతే చెయ్యవ్వా, నాకు చేత కాదు.
కాంతం, మల్లిక నువ్వు ఎంతసేపు నిలబెడితే ఆడా? అమ్మా మల్లిక, నువ్వు పోయి రెస్ట్ తీసుకోపో, మీ అత్త నీకోసం ఏమన్నా వేసుకొని వస్తుంది.
సరే మావయ్య.
పా మల్లిక, పోయి రెస్ట్ తీసుకుందు గాని.
ఆనే కాంతం, మరి నీ కోడలు ఈయనే ఉంచుకుంటావా అవ్వగారింటికి వెళ్తావా?
ఏ ఇప్పుడు గవన్నీ ఎందుకే?
అగో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడే, దానికి రెండు నెలల కడుపేమో.
చూద్దాం తీయవ్వా, మూడు నెలలు అయితే వడనీయరాదు. మూడు నెలలు పడినాక చూద్దాం. పంపితా పంపితా, లేదంటే ఈయనే ఉంచుకుంటా.
అబ్బా గత ఎట్లుంటదే, మూడు నెలలల్లా అవ్వగారింటికే పోవాలి. లోకం మీద పోతలేరు అందరూ, ఇక నువ్వే ఉన్నావు అత్తవు.
సరేనే అవ్వా, ఇప్పుడు గయ్యన్ని ఎందుకు, పంపిద్దాం తీ మూడు నెలలు పడ్డాక. నేను ఇంత సేమే చేసుకొత్తా, అందరం తిందాం.
కోడలు నీళ్ళు పోసుకున్నా అని సంబరం ఆగుతలేదు నా బిడ్డకు. అయితే పట్టు, ఇప్పటికైనా నీళ్ళు పోసుకున్నది. ఇంటికి మునిమనవాడు వస్తాండిగా. కాంతం, ఇంత చేమ ఎక్కువ చేసుకురాయే, చక్కెర బాగా.
నీ అవ్వ అవ్వ నీకు షుగర్ ఉన్నది అదే, ఏమో చక్కెర ఎక్కువ ఏమంటాను, మర్చిపోయినవానే?
నేనెందుకు మర్చిపోయినానే కాంతం, ఏం కాదు, ఇక నా మునిమనవాడు వస్తాడు కదా, చూసి చచ్చిపోతుందా.
అబ్బా అత్త, ఆ పంచి నీకో దండం పెడతా.
అల్లుడు ఏమో అంటున్నావు?
ఏ నేనేమంటత్తా, నువ్వు నిండు నూరేళ్ళు బతకాలని అంటానా.
<laughs> నూరెళ్ళేంది అల్లుడు, నేను ఏం రాక బతుకుతా, నువ్వేం పికర్ పడకు.
అయితే ఈ గండం మా వంశానికి వెయ్యేళ్ళ దాకున్నదన్నమాట.
ఏమో అంటాను అల్లుడు, అంతే అంతే, నాది గట్టి పిండం, ఉంటా ఉంటా, వెయ్యేళ్ళు రాకుంటా. మొన్న కరోనా వస్తేనే నన్ను ఏం చేయలేదు, షుగర్ ఎంత దీని పిశాచి ఎంత.
అవునే అత్త, నేనేమో అనుకున్నా గానీ నీది గట్టిపిండమే. కరోనానే నిన్ను ముట్టుకొని గజగజ వణికిందటగా, నాకు మా ఎరుకైంది. <laughs> సరే అత్త, నేను పోతన్నా.
<laughs> దెబ్బకు నా అల్లునికి రోగం జరిగింది ఏమో అనుకుంటాను నా గురించి.
<laughs> మల్లిక, నువ్వు ఇప్పుడు హ్యాపీ ఉన్నావు కదా?
అవును బావా, నేను మస్తు అంటే మస్తు హ్యాపీ ఉన్నా. ఎందుకంటే నీకు తెలుసు కదా, మొన్నటిదాకా ఆ లోరు ఈ లోరు ప్రెగ్నెంట్ అయితే లేదని మాటలు అంటే నాకు మస్తు బాధ అయింది. ఆ దేవుడు నన్ను కరుణించినట్టున్నాడు, అందుకే తొందరగా మనకు పిల్లల్ని ఇస్తాడు ఆ దేవుడు.
అవును మల్లిక, నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నది. నిన్ను చూస్తుంటే ఇంకా సంతోషంగా అనిపిస్తుంది.
అయ్యో బావా, నేను మర్చిపోయినా, మా అమ్మకు అసలు ఈ విషయం చెప్పనే లేదు. మా అమ్మ అయితే ఎప్పటి నుండో ఎదురుతుంది ఈ గుడ్ న్యూస్ కోసం. చెప్తే సంతోషపడుతుంది. చెప్తా ఇప్పుడే ఫోన్ చేసి.
తర్వాత చెప్దు తీ మల్లిక మీ అమ్మకు, ఒకసారి నా దగ్గరికి రా.
ఎందుకు బావా ఇప్పుడు? <laughs> పో బావా.
మల్లిక, మనం ఇట్లా సంతోషంగా ఉండి ఎన్ని రోజులైతుందో కదా.
<laughs> అవును బావా, ఈ సంతోషమంతా మనకు పుట్టబోయే బేబీ వల్లనే.
అవునరా మల్లిక, నిజం చెప్పినావు.
అవును బావా, మరి నాకు డౌట్ అడగల్లా?
డౌటా? ఏం డౌట్ మల్లిక?
మరి బావా, మనకు ఎవరో ఒకరు పుడతారు కదా, వాళ్ళని ప్రేమగా చూసుకుంటావా, నన్ను ప్రేమగా చూసుకుంటావా?
ఇందులో డౌట్ ఏమున్నది మల్లిక? మన పుట్టబోయే వాళ్ళనే మంచిగా చూసుకుంటా, వాళ్ళనే ప్రేమగా చూసుకుంటా.
దొరికిండు దొంగ. నాకు తెలుసు నువ్వు వాళ్ళనే మంచిగా చూసుకుంటావు, నన్ను ప్రేమగా చూసుకోవు. పో బావా, నేను నీతో మాట్లాడా.
అయ్యో మల్లిక, అట్లేం లేదు, నిన్ను ఆట పట్టేయడానికే చెప్పిన. మిమ్మల్ని ఇద్దరిని నా కంటి రెప్పలా చూసుకుంటా, ఓకేనా ఇప్పుడు?
నాకు తెలుసు బావా, నేను కూడా అట్టిగానే అన్నా, నువ్వు నన్ను మంచిగా చూసుకుంటావని నాకు తెలియదా?
దొంగ, అన్ని నాటకాలు. సరే మల్లిక, మరి అత్తమ్మకు ఫోన్ చేసి చెప్తాను కదా, పోయి ఫోన్ చేసి చెప్పు పో.
చెప్తే బావా, ఫోన్ చేసి చెప్పాలి, వాళ్ళైతే మస్తు సంతోషపడతారు ఈ విషయం తెలిస్తే.
మరి ఇంకెందుకు లేటు, పోయి అత్తమ్మకు మామయ్యకు ఫోన్ చేసి చెప్పు పో.
సరే బావా, పోతా.
మల్లిక ఆగు ఒక్కసారి.
ఏంటిది బావా, మళ్ళీ ఏం గుర్తుకొచ్చింది?
అది
బావా పో ఏమో.
<laughs> సరే సరే పో, పోయి ఫోన్ చేసుకో పో. ఎత్తే ఏం చూస్తాను, బుజ్జి ఫోన్ చేస్తాంది, ఎత్తి మాట్లాడు.
ఆ, సరేనే అయ్యా, మాట్లాడతా మాట్లాడతా. హలో బుజ్జి, మంచిగా ఉన్నావా అవ్వ?
అమ్మా మంచిగానే ఉన్నానే, మీరు మంచిగా ఉన్నారా?
మేము మంచిగానే ఉన్నాం బిడ్డ. ఏం చేస్తాడు అల్లుడు గిట్లా మంచిగా ఉన్నాడా?
మంచిగానే ఉన్నాడమ్మా. ఏం చేస్తారే అమ్మా?
ఏం లేదే బిడ్డ, ఇగో హాస్టల్ నుంచి తమ్ముడు వచ్చిండు, గారెలు ఏమన్నాడు, కొన్ని గారెలు చేస్తానా.
అవునానమ్మా, తమ్ముడు ఎప్పుడు వచ్చిండు? మంచిగా ఉన్నాడా ఆడు?
మంచిగానే ఉన్నాడు బిడ్డ. నువ్వు కూడా అత్త అయిపో, తమ్ముడు నువ్వు ఇద్దరు మన ఇంట్లో ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. రారాదు బిడ్డ, రెండొద్దులుండిపోదు.
అత్తనే అమ్మా, అత్త.
సరే గాని బుజ్జి, ఏందే ఏళ్ళగా నెలలా ఫోన్ చేసినావు?
అదానమ్మా, మీకు మనవడో మనవరాలో రాబోతారే.
ఏందే బుజ్జి నువ్వనేది? ఓ అయ్యా, విన్నావా ఇది? మన బిడ్డ నీళ్ళు పోసుకున్నదాటనే.
ఏంటిదే అమ్మా ఫోన్ మాట్లాడుకుంటా బగ్గ సంతోషపడతారు, ఏమైంది? ఏంటిదో నాకు కూడా చెప్తే నేను కూడా సంతోషపడతా కదా.
అదార కిట్టు, మీ అక్క నీళ్ళు పోసుకున్నదట్రా.
చీని అవ్వ, మీరు గింత సాటిస్ఫైరేందే అమ్మా? అక్కేమో నీళ్ళు పోసుకొని బాధపడతాంటే మీరేమో గింత సంతోషపడతారేందే?
ఒరే బిత్తిరోడా, నీళ్ళు పోసుకుండంటే వే నీళ్ళు పోసుకుండు చలి నీళ్ళు పోసుకుండు కాదురా. మీ అక్క ప్రెగ్నెంట్ అట, అదే విషయం ఫోన్ చేసి చెప్తాంది. అందుకే మేము సంతోషపడతాను, నువ్వు వచ్చి ఏదో ఏదో అనబడుతుంది.
ఓ బావా చూసినావా మా తమ్ముడు ఏమంటాడో? మా అక్క వేనీళ్ళు పోసుకున్నది చన్నీళ్ళు పోసుకున్నది అంటాడు మా అమ్మలతోటి. భలే ఉన్నాడు పోయిడు.
<laughs> మా బామ్మర్ది ఉండవలసినోడే, ఆయన ఉంటేనే కదా గమ్మత్తుంటది. ఏమో గమ్మత్ గమ్మత్ మాట్లాడతాడేమే మీ తమ్ముడు.
ఆడు గంతే బావా చిన్నప్పటి నుండి. అమ్మా ఏమైంది ఇక మీరు మీరే మాట్లాడుకుంటారా, నాతోటి మాట్లాడరా?
అవ్వా, ఇగో మీ తమ్ముడేనే మధ్యలో వచ్చి పుల్ల ఎత్తాండు. మరి డాక్టర్ దగ్గర పోయొచ్చినావా నే బుజ్జి?
పోయొచ్చింది అమ్మా, ఇప్పుడు రెండు నెలలంట, మంచిగా జాగ్రత్తగా ఉండమని చెప్పిండు డాక్టరు.
అవునా అవ్వా, సరే తీ. మరి నేను రావన్నా తీసుకొచ్చుకోవన్నా వచ్చి?
అత్తవానమ్మా, వచ్చి తీసుకుపోతావా? మరి బావ పంపిస్తాడో పంపించడో.
ఏమో తీ బిడ్డ, నువ్వు గియ్యన్ని మాట్లాడకు. రేపు నేను అత్త మీ అత్తని అడిగి నేను తీసుకొచ్చుకుంటా.
సరేనే అమ్మా, మరి నీ ఇష్టం, ఇక నేనుంటా. డాక్టరు ఎక్కువసేపు ఫోన్ మాట్లాడద్దన్నాడు.
సరే బిడ్డ, మరి మంచిది నువ్వు టైంకు గోళీలు గట్లా మంచిగా వేసుకో. నేను అత్తగాని రేపు.
సరేనే అమ్మా.
అబ్బా అయ్యా, మొత్తానికైతే మన బిడ్డ నీళ్ళు పోసుకున్నది. పోయి నేను తోలుకత్తా రేపు పోయి.
ఆ పోవే పో, పోయి తీసుకొని రా బిడ్డను. తీసుకొచ్చి అదోటి ఇదోటి చేసి మంచిగా తినబెట్టాలే బిడ్డకు.
ఏ గది తెలియదు అయ్యా, నేను అన్ని తీర్ల చేసి మా తినిపిత్తా గాని రేపు కిలంతా మటన్ చెప్పరాదయ్యా. వండుకొని పోయి బిడ్డకు తినబెట్టి బిడ్డను తీసుకొని వత్తా రేపు.
సరేనే సరే, మా చెప్తా.
అబ్బా అమ్మ, హాస్టల్ నుంచి వచ్చి రెండు రోజులు అవుతుంది, ఇంతవరకు నా కోసం ఏం వండలేదు. దానికేమో రేపు మటన్ వండుకొని పోతావా? అంతే ఉంటుంది అమ్మ నీకు, బిడ్డ అంటేనే ప్రేమ, కొడుకంటే ప్రేమ లేనే లేదు కదా అనే.
ఏ ఉండ్రా గాడిది, ఎప్పుడు చూడు ఏమో అంటనే ఉంటావు. అక్కనే కంట్లో పెట్టుకుంటావేందిరా? కిలో మటన్లా ఎంతో కొంత నీకు ఉంచి అక్కకి తీసుకుపోతా పట్రా, ఏడవకు.
అంతే తీయమ్మా, అక్కకు పట్టుకపోగా ఇక మిగిలింది ఏదో నేను తింటా పట్టు, ఏం చేస్తా ఇక.
ఎందుకురా గట్లా మాట్లాడుతావు? అక్క కడుపుతోటి ఉన్నదని ఇంత మటన్ వండుకోపోతానా? ఇక నువ్వు వచ్చినవని గారెలు చేసిందా చేయలేదా? ఏమో మొత్తానికే ఏం చేయనట్టు మాట్లాడుతానవేందిరా?
ఏమో పోవే అమ్మ, ఇక అల్లుడో కోడలో నాకు వచ్చేది, ఇప్పటి నుంచే ఆటాడుకుంటారు పట్టు.
<laughs> మరి అయిపోయింది అనుకున్నావారా? మేనమావవు కదా, ఇప్పటి నుండే నిన్ను ఒక ఆట ఆడుకుంటారు. అన్నిటికీ సిద్ధమై ఉండురా కిట్టుగా.
అయితేనే అయితా, తప్పుద్దా ఇక. ఐపీఎస్ ఐఏఎస్ అయినట్టు ప్రిపేర్ అయితే పట్టిగా.
అవునయ్యా, మరి నువ్వు కూడా రారాదు రేపు నాతోటి?
నేనెందుకే, నువ్వు పోయి తీసుకురా రాదు బిడ్డను. నాకు పొలం కాడ తీరకుండున్నది.
నువ్వెప్పుడు గిట్నే అంటావు, ఎప్పుడు చూడు పొలం పొలం పొలం. అందులో ఏమున్నదో ఏమో, అందులో ఏం మిగులుతుందో ఏమో, నాకైతే అర్థమైతలేదు. పో, ఆ పొలం కానే పోయి ఉండు పో.
ఇక ఉండి ఏయందే నోట్లకత్తందానే బువ్వా. అన్నీ తెలిసి నువ్వు కూడా గిట్నే మాట్లాడతావు, ఏందో ఏమో. అరే కిట్టుగా, నువ్వు రేపు అమ్మను అక్కోళ్ళింటికి తీసుకుపోరా.
ఏ నేను బోనే కాడికి, నాకు బట్టలు లేవేం లేవు, నేను బోను.
ఆరా కిట్టు, మొన్న పండుగకు రెండు జతలు కొనుక్కుంటే కాదురా, ఏం చేసినావు గయ్యి?
ఏ ఉండే అమ్మా, ఎప్పుడో రెండు సంవత్సరాల కింద రెండు చిన్న చెడ్డీలు కొనిచ్చినావు. అవి వేసుకొని వేసుకొని సీకు పట్టిపోయినాయి. చల్ మీరు గిపిటికే కొనిచ్చినా అంటారా నమ్మ?
కిట్టు, రేపు పోంగ పోంగ కొనిస్తారా బాంచను, రారాదురా రేపు నాతోటి.
ఇక ఏడవకే అమ్మా, నేను మా అత్తగాని అక్కోళ్ళింటికి పోయి చూడాలా పోవాలా తీసుకొని రావాలనే. ఆడుండు అంటే నాతో కాదు చెప్తానా ముందే.
సరే రే కిట్టు, అక్కను చూసి వాళ్ళ అత్తమ్మతోటి మాట్లాడి రాంగ అక్కను తీసుకొని వచ్చుడే, ఆడ ఆగులేదు.
ఉమ్, సరేనే అమ్మా.